ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకి నమస్కారం. బేసిక్గా ఇవాళ ఈ అంటే తెలంగాణ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకు సంబంధించి శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ వాటికి అవసరమైనటువంటి దానిని అసెంబ్లీలో కూడా చర్చ పెట్టడం జరిగింది. ఆ చర్చ ద్వారా మేము కమిటీ వేస్తాము అంటే వెయ్యండి అని చెప్పేసి టిఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు, ఆనాడు మంత్రిగా చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు యొక్క ఆదేశాల మేరకి, అంటే ఆయన మీరు వేసుకోండి ఎంక్వైరీ అని చెప్పారు, కమిటీ వేసుకోండి అన్నారు. సో కాబట్టి ఒక కమిటీని, ఒక కమిషన్ ని ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ ఒక రిటైర్డ్ జడ్జిని పెట్టి ఇచ్చినప్పుడు ఈ కమిషన్ ముందు నేను హాజరవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నిజంగానే మీరు తప్పు చేయకపోతే ఆ కమిషన్ ముందు మీరు హాజరయ్యి ఉన్నటువంటి విషయాలని, ఆ ఆధారాలని, ఆనాడు జరిగినటువంటి కొనుగోళ్ల విషయానికి డిస్కిమ్లకు సంబంధించి అయి ఉండొచ్చు, ఛత్తీస్గఢ్కి మనకి మధ్య జరిగిన ఒప్పందాలకి సంబంధించి అయి ఉండొచ్చు, వీటన్నింటినీ మీరు క్షుణ్ణంగా ఓపెన్ గా బయట పెట్టి ఉండొచ్చు. సో అలా పెట్టకుండా నేను అటెండ్ అవుతానా, నేను వెళ్తానా అనే ఒక ధోరణిలో తను మాట్లాడినటువంటిది అది సరి అయినది కాదు అని మాత్రం తెలియజేస్తాం. తప్పు చేస్తేనే భయపడతాం, తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. సో కాంగ్రెస్ పార్టీ ఓపెన్ గానే ఒక డిస్కషన్ అనేది మొదలు పెట్టింది. మీరు ఆ అసెంబ్లీలో ఆ చర్చని ఆ రోజు మీరు అటెండ్ అయి ఉంటే బాగుండేది. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మీ ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి వాటిని ముందు పెట్టినప్పుడు మీరు అసెంబ్లీలో ప్రజలకు చెప్పాల్సిన దగ్గర కూడా మీరు హాజరవ్వలేదు. కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు కమిషన్కి చెప్పాలంటే నామూషిగా ఫీల్ అవుతున్నారు. సో మరి వాళ్ళ మీరు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఏం చేసింది? ఆ కోర్టు కొట్టి పడేసింది మీరు ఇచ్చినటువంటి దాన్ని. దీనిని మళ్ళీ మీరు supreme court లో సవాల్ చేసి supreme court కు వెళ్ళారు. సో ఇవాళ supreme court లో ఏం జరుగుతుందంటే, కోర్టు ఏదైనా పై కోర్టు అయినా కింది కోర్టు అయినా కూడా అక్కడ దాంట్లో పస ఉంటేనే, దాంట్లో ఏదైనా ఎంతో వ్యాలిడ్ పాయింట్స్ ఉంటేనే వాళ్ళు టేకప్ చేస్తారు. ఆయన ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత పలు సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మరి అలాంటి వ్యక్తి వాటికి ఒక గౌరవమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఆ చట్టాలకి కానీ వాటికి మనం గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరమైనా సరే పార్టీలకు అతీతంగా ఆ చట్టాలకి మనం రెస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో వాటిని నేను వెళ్తానా అన్నట్టు ఒక అహంకార ధోరణి అనేది పనికిరాదు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి ఆనాడు చాలా సీరియస్ గా జేఏసీలో పనిచేసినటువంటి రఘు గారు కూడా చాలా పెద్ద ఎత్తున ఆయన ప్రభుత్వంలో ఉండి అతను దీనిపైన తన గళాన్ని నిరసన తెలిపారు. ఆయనని దానికి ప్రతిఫలంగా ఆయనకి డిమోషన్ గా తీసుకెళ్లి ఎక్కడో వేసి పని తీసుకున్నారు మీరు. అంటే కనీసం వినడానికి కూడా మీరు ఇష్టపడలేదు. ప్రభాకర్ రావు అనేటువంటి వ్యక్తిని మీరు అక్కడ హీరోల్లో పెట్టి మీ ఇష్టారాజ్యంగా మీరు ఏం చేయాలనుకుంటే అది చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం మారింది కాబట్టి ఆటోమేటిక్ గా చేసిన తప్పులను ఎత్తి చూపుతారు. మీరు జరిగినటువంటి దీంట్లో అవినీతి జరగలేదా జరిగిందా అన్నది ఇవాళ విచారణలో తేలాల్సిన అవసరం ఉంది. మాకున్నటువంటి మా యొక్క అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అయితే మారలే కదా, వాళ్ళే ఉన్నారు కదా. సో వాళ్ళ ద్వారా వచ్చినటువంటి రిపోర్టు మేరకి ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి అన్నటువంటివి లెక్కలతో సహా ప్రభుత్వం ముందు పెట్టింది. ఆ పెట్టిన దానికి కమిషన్ ముందుంచింది. కమిషన్ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని మరి ఇలాంటి ఆరోపణలు వచ్చున్నాయి కాబట్టి మీరు ఎంక్వైరీకి రండి అని చెప్పేసి చాలా మర్యాదపూర్వకంగా ఆయన అడిగారు. సో మీడియా ముందు మాట్లాడినారంటే మీడియా ముందు ఏం చెప్పినారు? కేసీఆర్ మొత్తము దొంగ దొంగ అనేది ఎక్కడ చెప్పలేదు కదా. ఇలా జరిగినాయి, ఈ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చిన నివేదిక ద్వారా మేము వాళ్ళని ఎంక్వైరీకి పిలిచినాము అని చెప్పినారు. ఎంక్వైరీకి పిలిచినామని చెప్పినారు తప్ప ఎంక్వైరీలో కేసీఆర్ మొత్తం దోషి అనేది ఎక్కడ డిక్లేర్ చేయలేదు కదా తను. కాబట్టి అది కాదు కదా. ఎవరమైనా సరే కొంత మనము ఆ విజ్ఞత ఉన్నప్పుడు డెఫినెట్ గా దానిని నిలబడి నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు వరకు ప్రజాక్షేత్రంలో మీరు లేరు. ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ గారు అసెంబ్లీకి రాకపోగా కనీసం ప్రజాక్షేత్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక చిన్న ఇష్యూని కూడా ఈ రోజు టేకప్ చేసి జనాల మధ్యలోకి వెళ్ళాలి. ఆయన ఎమ్మెల్యేలు పార్టీ మారితే మాత్రము ఆయన అప్పుడు మాత్రము ఫామ్ హౌస్ కి పిలిపించుకొని మాట్లాడినారు తప్ప కనీసము ప్రజాక్షేత్రంలో ఈ రోజు వరకు అడుగుపెట్టి ఏం జరుగుతుంది ఏమవుతుంది అన్నది ఎక్కడా కూడా కేసీఆర్ గారు ఆ పని చేయలే. కాబట్టి ఆయనకున్నటువంటి అనుభవాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఎంతో చేసి ఉండాలి. కానీ విరుద్ధమైనటువంటి కొన్ని పనులు చేయడం ద్వారానే ఇవాళ ప్రజాక్షేత్రంలో మీరు దోషులుగా నిలబడ్డారు. ఇవాళ కోర్టుల ద్వారా ఇవాళ కోర్టు మెట్లు మళ్ళీ నన్ను కాపాడండి అనే విధంగా మీరు మెట్లు ఎక్కడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉంది. ఒక కమిషన్ వేసినప్పుడు దానికి రెస్పెక్ట్ చేయకపోతే మరి మీరేమి అది చెప్పండి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం చేసినటువంటి మీరు వాటికి రెస్పెక్ట్ చేయకపోతే మరి మన ఏ వ్యవస్థకి అంటే ప్రభుత్వంలో పనిచేసినటువంటి మనకే వ్యవస్థల పట్ల నమ్మకం లేకపోతే కామన్ మ్యాన్ పరిస్థితి ఏముంటది ఆలోచించాల్సిన అవసరం.
ఎస్.